ఓం జై శ్రీరామ్. చలో తేజస్విని గురువుగారు, మీరు చిత్తం మీద మనం ధారణ చేస్తే చిత్తస్థైర్యం వస్తుంది అని వీతరాగ విషయం వా చిత్తం పతంజలి మహర్షి ముప్పై ఏడో సూత్రం తెలియజేశారు. అయితే మన చిత్తం మీద మనం ధారణ చేస్తే అసలే చిత్తం బలహీనంగా ఉంది, అది అనుమానాల్లో కూడా ఉంది. అటువంటి చిత్తం ధైర్యం నిలవకుండా ఉన్నటువంటి ఆ చిత్తం ఇంకా ఈ యొక్క జ్ఞానం మీద విశ్వాసం లేకుండా మరియు నమ్మకం లేకుండా వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నటువంటి విషయాలను ఆ విషయాలలో లోలలో పడి విషయం మీదనే ఆ మళ్ళా ఆలోచనలు వస్తూ ఉంటే మరి అటువంటి చిత్తం మీద మనం ఎలా ధారణ చేయగలుగుతాం? సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వి, తల్లి, మహాత్ములు మహాపురుషులు దైవాంశ సంభూతులు దైవానుగ్రహం కలిగిన వారు స్వయంగా దైవమే చెప్పినా కూడా ప్రతిదీ సూక్ష్మంగానే చెబుతారు. కానీ అందులో ఉన్నటువంటి స్థూల భావాన్ని మనం గ్రహించాలి. అంటే లక్షణం బట్టి లక్ష్యం ఏదో తెలుసుకోవాలి. అలా లక్షణాన్ని వదిలేసి లక్ష్యం వైపు ఆలోచించామంటే మనకు ఏది దిక్కు తోచదు. సూక్ష్మంలో మోక్షం ఉంది అనేటువంటి ఒక మాట మనం ప్రజా సూక్తిగా తెలియజేసుకుంటూ ఉంటారు. అటువంటి సూక్ష్మ ధర్మాన్ని మనం విశ్లేషించుకోవాలి. మనం ధారణ చేసేటప్పుడు అంటే దైవానికి సంబంధించిన విషయాలను మనం తెలుసుకునేటప్పుడు వాటికి సంబంధించిన సంబంధించిన విషయాలను మనకు అనుమానమే ఉంటుంది. ఇదంతా ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల ముందు జరిగింది, ఇవంతా నిజమా కల్పితమా అనేటువంటి ఆలోచనలు మనలో ఉంటాయి. ఇలాంటి ఆలోచనలన్నీ వస్తున్నప్పుడు చిత్తం ఇంకా సరైన ధారణ స్థితిలో రాలేదు అంటే చిత్తస్థైర్యం కలగలేదు. అంటే చిత్తం అంటే మనోవ్యాపారాలు. మనస్సుకి నిశ్చలత, నిర్మలత, పవిత్రత, స్వచ్ఛత ఎప్పుడు వస్తుంది? ధారణ అనే అంతవరకు మనం యోగం సిద్ధిని సాధించినంత వరకు. ధారణ స్థాయికి వచ్చినా కూడా మరలా అనుమానం మిగులుతుంది, అనుమాన ప్రమాణంగానే ఉంటుంది అనే భావన మనలో ఉంటే పతంజలి మహర్షి గారు ఏం తెలియజేస్తున్నారంటే ఆయన చెప్పిన సూక్ష్మం చిత్తం మీదనే ధారణ చెయ్యి. చిత్తం మీద అంటే మన చిత్తం మీద కాదు. మన చిత్తం బలహీనంగా ఉన్నప్పుడు, మన మానసిక పరిస్థితి బాగాలేనప్పుడు, మన మనోవ్యాపారాలన్నీ కూడా వ్యతిరేక దిశలో వెళ్తూ అనుమానం పెంచుకొని అభూత కల్పనల మనసులో సృష్టించుకొని ఏది సత్యము ఏది అసత్యము తెలియని స్థితిలో గందరగోళ స్థితిలో మనసు పడిపోయి ఆందోళన చెందుతుంది. అలాంటి మన చిత్తం మీద మనం ఎలా ధారణ చేయగలుగుతాం? అందువలన ఏం ప్రయోజనం ఉంటుంది? అందుకని దైవాంశ సంభూతులు ఆదిశేషుని అవతారమైనటువంటి శ్రీ పతంజలి మహర్షి గారు ఏం తెలియజేస్తున్నారంటే, చిత్తము మీద ధారణ చెయ్యి అంటే ఎవరి చిత్తం మీద అనేది కూడా ఆయన చెప్తున్నారు మనకు. మనం మరలా ఆలోచించాల్సిన పని లేదు. విషయాన్ని పూర్తిగా గ్రహించామంటే మనకు అర్థమవుతుంది. అందుకోసం కాస్తంత సహనం ఉంటుంది కావాలి, ఉండాలి కూడా. మనకు అనేక మంది ఆప్తవాక్యం అంటే మనకు ఆప్తులు, మన మేలు కోరేవారు, సమాజం మేలు కోరేవారు. మన మేలు కోరేవారు అంటే మన ఒక్క ఒకరి విషయంలోనే కాకుండా మన మన కుటుంబాన్ని మేలు కోరేవారు మేలు కోరేవారు, ఇటువంటి వాళ్ళు అందరూ ఉంటారు. కానీ లోక కళ్యాణం కోసం, లోక శాంతి కోసం, లోకంలో మారణ హోమ మారణ హోమం జరగకుండా ఉండడం కోసం దైవం వారసులను పంపిస్తుంది. ఇక్కడ శ్రీ మహావిష్ణువు ఆదిశేషుని అవతారంలో ప్రజలకు జ్ఞానం బోధ జ్ఞానబోధ చెయ్యి, వారిని జ్ఞానం వైపు నడిపించు అని చెప్పడం వల్ల ఆయన ఈ యొక్క పతాంజలి మహర్షిగా జన్మించి యోగ సూత్రాల ద్వారా తెలియజేస్తున్నారు జ్ఞానాన్ని. ఇంతవరకు సత్యమే కదా అంటే ఇంతవరకు కూడా మనం నమ్మాం. ఇక మీదట కూడా అదే నమ్మకం, అదే విశ్వాసం ఉండాలి. చిత్తం మీద ధారణ చెయ్యి అంటే విషయ రాగాలు, రాగద్వేషాలు, అరిషడ్వర్గాలు ఇవన్నీ మనలో ఉన్నప్పుడు చిత్తం మీద మనం ధారణ చేయలేము, చేయకూడదు కూడా. నీకు నచ్చినటువంటి ఎవరికైనా సరే, స్త్రీకైనా పురుషుడికైనా, ఎవరికి వారికి ఒక ఆప్తుడు అనే వ్యక్తిని ఏర్పరచుకుంటారు మనసులో. వివేకానంద స్వామి ఆప్తుడుగా ఉంటాడు, ఆయన మాటలు వేదవాక్కులుగా ఉంటాయి. కొంతమందికి రామకృష్ణ పరమహంస, అలాగే శంకరాచార్యులు, శ్రీ ఆదిశంకరాచార్యులు, రామానుజాచార్యులు, గౌతమ బుద్ధుడు, జ్ఞానబోధ చేసినటువంటి ఎందరో దైవాంశ సంభూతులు ఉన్నారు. వారి చిత్తం మీద ధారణ చేయమని ఆయన చెప్పింది. కనుక ఇటువంటి పుణ్యపురుషులు, ధర్మపురుషులు, సత్యం మీద నిలబడినటువంటి, సత్యాన్ని ఆధారంగా చేసుకుని జీవించినటువంటి పుణ్యాత్ములు, ధర్మాత్ములు, మహామునులు, రో యోగులు ఎందరో మన భారతదేశంలో ఉన్నారు. మన భారతదేశం జ్ఞాన జ్ఞానులకు పుట్టినిల్లు, జ్ఞానానికి జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి పుణ్యపురుషులు ఉన్నారు. కృష్ణ పరమాత్మ కన్నా మించిన జ్ఞాని ఇంకెవ్వరూ లేరు. మహాభారతం రాసినటువంటి వ్యాసుడు స్వయంగా విష్ణు అవతారమే. వ్యాసుని చిత్తం మీద కూడా మనం ధ్యాన ధారణ చేయవచ్చు. పతంజలి స్వయంగా ఆయనే చెప్తున్నాడు గురువు కనుక ఆయన చిత్తం మీద కూడా మనం ధారణ చేయవచ్చు. పుణ్యపురుషుల మీద ధారణ చేయడమే పతాంజలి యొక్క ముఖ్య ఉద్దేశం. ఆయన తెలియజేసింది కూడా అదే. ఇంకా కొన్ని మనం వాక్య ప్రమాణం ద్వారా తెలుసుకోగలుగుతాం. ఆ రోజు చర్చ చాలించాడు. శ్రీ కృష్ణం వందే జగద్గురు.